నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. మనం ఇప్పుడు కన్యరాశి గురించి మాట్లాడుతున్నాము. మార్చ్ నెల వీళ్ళకి ఎలా ఉండబోతుందో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు డైనమిక్గా పనిచేస్తారు. ఈ నెల మొత్తం డైనమిక్గా పనిచేయడం వల్ల, చాలా ఎఫర్ట్ పెట్టి పనిచేయడం వల్ల పేరు ప్రఖ్యాతి అనేది బాగా వస్తుంది, గుర్తింపు అనేది బాగా వస్తుంది. చదువు రంగంలో కూడా ఎవరైతే ఈ స్టూడెంట్స్ ఈ అకాడమిక్స్లో ఉన్నారో వాళ్ళకు కూడా మెడల్స్ రావడం, ఫస్ట్ ఇన్ క్లాస్ ఇలాంటి స్థాయి అనేది ఒక వాళ్ళకి ఇవ్వబడుతుంది. తర్వాత వీళ్ళల్లో మెయిన్గా జాబ్ చేసే వాళ్ళ గురించి మాట్లాడాలి. జాబ్ చేసేవాళ్ళు ఏంటి వీళ్ళ పరిస్థితి అని అనుకుంటే వీళ్ళు ప్రమోషన్స్కి కన్సిడర్ అవుతారు. అంటే చాలా కాలం నుంచి చిన్న పదవిలో పనిచేస్తున్నారు, చాలా కాలంగా శాలరీ తక్కువ ఉంది, ఒక హైక్ రావడం, ఒక ప్రమోషన్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇప్పుడు మన ఎడ్యుకేషన్లో కూడా మాట్లాడుకున్నాం, సడన్గా వీడికి 5th rank 4th rank వస్తుంది క్లాస్లో, ఒకటేసారి బాగా చదివి ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటాడు, ఫస్ట్ ఇన్ క్లాస్ అని బ్యాడ్జ్ పెట్టుకుంటాడు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే ఒక ప్రమోషన్కి ఆస్కారం అనేది కనిపిస్తుంది. తర్వాత మనం మాట్లాడుకోవాల్సింది ఒక సేనాధిపతిగా ఏర్పడతాడు. అంటే ఇప్పుడు ఒక కంపెనీ తీసుకోండి. ఒక కంపెనీ అంటే ఏంటి? ఒక 100 మంది కలిసి పనిచేసే చోటు. ఈ 100 మందిని కంట్రోల్ చేసేవాడు, ఈ 100 మందిని కలిపి తీసుకెళ్లేవాడు ఒక సేనాధిపతి, ఒక సేనాని ఉంటాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ తీసుకుంటే జనసేనాని అంటారు, అందరినీ కలుపుకొని తీసుకెళ్తాడు. అట్లా మీరు జనసేనానిగా తయారవుతారు. మీరు ఏ పదవి ఏ స్థాయిలో ఉండొచ్చు, కానీ మీ తోటి ఎంప్లాయీస్తో, కొలీగ్స్తో మీరు జలపై వర్క్ని అసెంబుల్ చేసి ఒక ధాటికి వస్తారు, ఒక ప్రాజెక్ట్ని మెయింటైన్ చేస్తారు. మీరు టీమ్ లీడర్, ప్రాజెక్ట్ మేనేజర్ అవ్వక్కర్లే, మీరు మామూలు డెవలపర్ అయినా అవ్వచ్చు. కానీ మీరు అందరితో మీ రెస్పాన్సిబిలిటీస్ అనేవి, మీ సీనియర్స్ రెస్పాన్సిబిలిటీస్ మీ షోల్డర్స్ మీద పెడతారు, భుజాల మీద పెడతారు. మీరు అందరితో కోఆర్డినేట్ చేసి ఆ ప్రాజెక్ట్ని ఒక దాటికి తీసుకొస్తారు. సో వర్క్ ప్లేస్లో, స్కూల్లో కావచ్చు, పనులన్నీ మీకు సవ్యంగా సాగుతాయి. తర్వాత ఇప్పుడేదో మార్చ్ ఏప్రిల్లో యుఎస్, అమెరికా, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ పోయే వాళ్ళు ఉంటారు.
సో అలా పోయే వాళ్ళకి ఏంటి పరిస్థితి అని మనం చూసుకుంటే వాళ్ళకు కూడా బాగానే ఉంటుంది, నో నీడ్ టు వరీ. ఈ బేసిక్గా జాబ్ చేసే వాళ్ళు ఉంటారు. సో ఈ జాబ్ చేయడానికి, I mean to say, అక్కడికి వెళ్ళి జాబ్ చేయడానికి ఆస్కారాలు కొంతమందికి వస్తాయి అన్నమాట. సో అలాంటి వాళ్ళకి ఆ స్ట్రీమ్ లైన్ అవుతుంది అన్నమాట వాళ్ళ ప్రాసెస్. అప్లై చేయడము, తర్వాత మీ వీసా అనేది మీకు పిక్ అవ్వడము, తర్వాత మీకు జాబ్ లొకేషన్కి వెళ్ళడము. సో అదంతా ఒక అలైన్మెంట్ అనేది జరుగుతుంది అన్నమాట. వెళ్ళే సూచనలు, వెళ్ళే దారి కనిపిస్తుంది మీకు. So there is no need to worry actually. తర్వాత మీరు ఒక మంచి పొజిషన్కి వెళ్తారు. ఇక్కడ ఏదో బాగానే చేస్తున్నారు, పర్ఫామ్ చేస్తున్నారు, మీ ఇక్కడ హైటెక్ సిటీలో మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో ఉన్నారు. అక్కడ మీరు యూఎస్ఏకి వెళ్ళిన తర్వాత మీకు ఒక మంచి పొజిషన్ వస్తుంది, ఆటోమేటిక్ డబ్బులు కూడా వస్తాయి, మంచి పొజిషన్ వస్తుంది. ఇక్కడ 1,00,000 రూపాయలు జీతం ఉంది, కానీ మీరు అక్కడికి వెళ్ళాక మీకు 6 లక్షలు, 8 లక్షలు, 10 లక్షలు ప్యాకేజ్ నెలకి. సో ఒక మంచి ప్యాకేజ్తో మీరు అక్కడికి వెళ్తారు. ఆ దిశగా ఇప్పుడు మీరు పని అనేది మొదలవుతుంది మీది. తర్వాత ఈ ఎడ్యుకేషన్ అకాడమిక్స్ కంటే కూడా ఈ జాబర్స్కి ఈ ఫారెన్ లైన్స్ అనేవి ఓపెన్ అవుతాయి. తర్వాత ప్రేమ వ్యవహారాల్లోకి దిగుదాం. ప్రేమ వ్యవహారాలు కన్యా రాశి వాళ్ళకి ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు ఈ నెల మీకు ఏదైనా అమ్మాయి పరిచయం అయిందంటే 100% కంపాటిబిలిటీ ఉన్న అమ్మాయి మీకు పరిచయం అవుతుంది. వాటర్లో మనం సాల్ట్ వేస్తే, షుగర్ వేస్తే ఎలా అయితే మిక్స్ అయిపోతుందో అంత కలయిక అనేది అంత బాగుంటుంది అన్నమాట. అంటే కొన్ని రాశులకు మనం మాట్లాడడం, కరెక్ట్ ఆపోజిట్ పర్సన్ వస్తారు, ఏం చేస్తారు. సో మీకు కంపాటిబిలిటీ ఉన్న పార్ట్నర్ వస్తారు. మీరు ఎలా అయితే అనుకున్నారో ఆమెకి డబ్బు ఉంటుంది, అందం ఉంటుంది, మంచితనం ఉంటే అన్ని ప్యాకేజ్. అలాంటి ఒక అమ్మాయి మీ ఎదురుగా వస్తుంది. అలాంటి పెళ్లి సంబంధాలు మీ ఎదురుగా వస్తాయి. అలాంటి గర్ల్ ఫ్రెండ్ మీకు ఎదురవుతుంది. పెళ్లి చూపుల్లో కూడా కరెక్ట్ అమ్మాయి ఎదురవుతుంది మీ అందానికి తగ్గట్టు. ఇప్పుడు విరాట్ కోహ్లీకి Anushka Sharma perfect match. Colour చూసుకోవచ్చు, హైట్ చూసుకోవచ్చు, ఫేస్ కట్ చూసుకోవచ్చు, అన్ని రకాలుగా ఒక కాయిన్కి రెండు వైపులు ఉన్నట్టుగా ఉంటారు విరాట్ కోహ్లీ, అనుష్క శర్మ. సో మీకు మీ అనుష్క శర్మ పరిచయం అవుతుంది. మీరు రామ్ చరణ్ అయితే మీకు ఉపాసన దొరుకుద్ది.
So you will be Virat and she will be Anushka. So అలా ఎవరికి తగ్గ జీవిత భాగస్వామి, I mean to say as husband so is wife. అంటే ఎవరికి ఏ భార్య రావాలో దేవుడికి బాగా తెలుసు, ఆ అమ్మాయి దేవుడు మీ ముందుకు పంపిస్తాడు. సో మీ అమ్మాయి కరెక్ట్ మీ ముందుకి ఎదురొచ్చినప్పుడు మీరు గుర్తుపట్టగలగాలి. ఆటోమేటిక్ ఆ బాండింగ్ ఉంటుంది. కానీ మీకు నేను ముందే చెప్పేస్తున్నా, మీ తెలివితేటలు సిక్స్త్ సెన్స్ వాడి మీరు గమనించేయండి, అర్థం చేసుకోండి. అస్సలు వదలొద్దు ఆ అమ్మాయిని, గట్టిగా పట్టేసుకోండి. ఫుల్ ప్రయత్నం, ఫుల్ థ్రాటల్, ఫుల్ యాక్సలరేషన్ ఇచ్చి చూసుకోండి. మీ రిలేషన్షిప్ బాగా మంచి ముహూర్తంతో స్టార్ట్ అవ్వాలి అని కోరుకుంటున్నాను. అది పెళ్లి దాకా వెళ్ళాలి అని కోరుకుంటున్నాను. అది జరిగి తీరుతుంది కూడా. ఎస్పెషల్లీ సింహరాశి, కన్యరాశి వాళ్ళకి ఈసారి ఏ అమ్మాయి అయితే పరిచయం అవుతుందో వాళ్ళతో కార్తీక మాసంలో పెళ్ళయ్యే సూచనలు బాగా గట్టిగా ఉన్నాయి. ఇంకా పెళ్లి వయసులో ఉన్న వాళ్ళకైతే అసలు చాలా ఈజీగా హ్యాపీగా జరిగిపోతుంది, నో నీడ్ టు వరీ. కానీ అదృష్టం ఏంటంటే మనకు ఒక అమ్మాయి వస్తుంది, కానీ కన్యారాశి సింహానికి పక్కనే ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా కూడా ఉండాలి. మీకు ఒక అమ్మాయి వస్తుంది, కానీ దాన్ని డిస్టర్బ్, మీ రిలేషన్ కొంచెం డిస్టర్బ్ అవ్వడానికి ఎవరో ట్రై చేస్తారు. మీరు దాన్ని, ఆ డిస్టర్బెన్స్ని మీ దగ్గరకు రాకుండా చూసుకోవాలి, దాన్ని తోసేయాలి దూరానికి. అప్పుడు మీ రిలేషన్ అనేది స్టార్ట్ అయ్యి మంచిగా ఒక పయనం అనేది ఒక గమ్యానికి చేరుకుంటుంది. So please protect your future wife. ఎవరిని మీ ఇద్దరిలో థర్డ్ పార్టీని ఇన్వాల్వ్ చేయొద్దు. మీ కొత్త గర్ల్ ఫ్రెండ్ ఏర్పడింది, వెళ్ళి మీ ఫ్రెండ్స్ అందరికీ బ్యాండ్ కొట్టి చెప్పొద్దు. Let it be very subtle. మీ ఇద్దరి మధ్యలో ఉంటేనే బాగుంటుంది. అది ఒక మంచి స్టేజ్కి వెళ్ళిన తర్వాత మీ ఇద్దరికి మెచ్యూరిటీ లెవెల్స్ పెరిగి మీరు కాన్ఫిడెంట్గా కమిట్మెంట్కి వచ్చి అప్పుడు చెప్పండి ఎవరికైనా, ఇంట్లో వాళ్ళకి, బయట వాళ్ళకి. ముందే ఫస్ట్ స్టేజ్లో చెప్పొద్దు. సో ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. మన అందరికి మాట్లాడేసాము, జాబర్స్కి మాట్లాడాము, వ్యాపారస్తులకు పెద్దగా నార్మల్గా ఉంది, లవ్ అఫేర్ గురించి మాట్లాడాము, హెల్త్ కూడా బాగానే ఉంటుంది, ఆల్ is well. చిన్న పరిహారం గురించి మాట్లాడితే కన్యా రాశి అంటే వెంకటేశ్వర స్వామి. బుధవారం రోజు వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళండి, దండం పెట్టండి, దాని మించిన భూమి మీద ఏదీ లేదు. కుదిరితే మీ ఇంట్లో ప్రతి మూలలో వెంకటేశ్వర స్వామి బొమ్మ పెట్టుకోండి, అంతా బాగుంటుంది. మీకు అంతా బాగుండాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.